హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to my channel Me Shreshtu vlogs అండి. మా ఛానల్ ఈ విధంగానే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మేము ఇంకొంత ముందుకు వెళ్ళడానికి మీరు నాకు అంటే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చూస్తున్నారు కదా మా చిన్న తల్లి, మా మైరా బేబీ, మీ అందరికీ తెలుసు. నా వీడియోలలో చాలా వరకు మా మైరా ఉంటుంది. ఇంకా ఈ రోజైతే ఆమెది బర్త్డే. చూడండి ఆమె ఆటలు. అయితే ఇదైతే మధ్యాహ్నం ఈ వీడియో అనేది మొత్తం బర్త్డే వరకు complete night birthday cake cut చేసే వరకు వీడియో ఉంటుందండి, చూడండి. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా రెడీ అయింది కాసేపు అలా. ఈరోజు కొత్త డ్రెస్సులు ఒక్కొక్కటిగా మార్చుకుంటూనే ఉంది డే మొత్తంలో. ఇంకా మధ్యాహ్నం అయితే కొంచెం క్యూట్గా రెడీ అయింది కదా అని ఇంకా వీడియో అనేది స్టార్ట్ చేసిన. ఇది మధ్యాహ్నం తీసిన క్లిప్లు అండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే మా మైరా బేబీని అందరు బ్లెస్ చేయండి. మీరు బ్లెస్ చేయడం అంటే ఒక లైక్ ఇవ్వడము. మీరు నిజంగా లైక్ ఇవ్వట్లేదు అంటే మా మైరా తల్లిని బ్లెస్ చేయనట్టే. అంటే మీరు బ్లెస్ చేయాలని నేనైతే అంటున్నాను. నిజంగా బ్లెస్ చేయండి, క్యూట్ క్యూట్ తల్లి. ఇంకా ఇదైతే ఇంకా మళ్ళీ నైటు మేము మంచిర్యాల వెళ్ళొచ్చినాం. షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నైటు, ఎందుకంటే ఇంకా వీళ్ళ డాడీ వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుందని మేము కూడా ప్రోగ్రామ్ కొంచెం లేట్గా స్టార్ట్ చేసినాం అన్నట్టు. ఇంకా ఇక్కడ ఇంకా మైరా తల్లి అయితే ఆడుకుంటుంది. ఇంకా శ్రేష్ఠతోటి కొన్ని బెలూన్స్ అయితే డెకరేషన్ సింపుల్గా, చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకుందాం అన్నట్టుగా సింపుల్గా చేస్తున్నాం ఈరోజు ఈ సెకండ్ బర్త్డే ఈ మధ్య. ఇంకా ఫస్ట్ బర్త్డే అయితే చాలా గ్రాండ్గా చేసేసినాం, కానీ అయితే ఇంకా అప్పుడు చాలా బిజీ కాబట్టి వీడియోస్ అట్లా ఏం తీయలేదు. ఇంకా సెకండ్ బర్త్డే అన్నా ఉండాలి కదా మైరా గాంధీ అని ఇంకా నేనైతే వీడియో అనేది తీస్తున్నా చూడండి. ఇంకా ఆమె అయితే ఫొటోస్ తీస్తుంటే ఇంకా చాలా క్యూట్గా ఇంకా స్టైల్ ఇంకా స్మైల్ చూడండి, అట్లా ఇంకా ఫోజులు ఇస్తుంది అన్నట్టు.
మమ్మీకి చూడు.
మైరా ఇక్కడ చూడు.
ఇగ్గో తమ్ముడికి తెలుసు. చూపు చూడు చూపు ఊపద్దు, పట్టుకో.
Happy birthday Myra, happy happy birthday. ఇగో ఇటు చూడు, ఇగో అనా
వీడియో తీ, వీడియో. నువ్వు అంట, నువ్వు అట్లా అంటుంది పాపం. రెండు చేతులు.
ఇక్కడ చూడు, ఇగో మళ్ళీ చూడు ఒకసారి మంచిగా చూడు.
చూస్తున్నారు కదా. ఇంకా అక్కడనైతే ఇంకా వాళ్ళ మమ్మీ ఫొటోస్ తీస్తుంటే వీడియో తీస్తుంటే అయితే ఇంకా ఫ్లవర్స్ పట్టుకొని ఇంకా అట్లుంది. ఇంకా డెకరేషన్ చేయడానికని ఇంకా అక్కడ కూర్చున్నాం అన్నట్టు. ఇంకా నేనైతే వంట దగ్గర ఉన్నాను. నేనైతే ఎక్కడున్నా ఇంకా వంట దగ్గర ఉండాల్సిందే తప్పదు. ఇంకా మా మైరా బర్త్డే స్పెషల్ చూడండి బిర్యానీ.
నేనైతే షాపింగ్కి వెళ్ళొచ్చినాక స్టార్ట్ చేసిన, ఇంకా వంట దగ్గర నేనే కాబట్టి. ఇంకా ఇదిగోండి బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ బిర్యానీ కంప్లీట్ అయ్యేసరికి అక్కడ myra తల్లిని వాళ్ళ మమ్మీ అయితే రెడీ చేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత పుల్లలు పుల్లలుగా ఉందో. ఇలాంటి బిర్యానీ కావాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి, బిర్యానీ వీడియోస్ చాలా ఉంటాయి నా ఛానల్లో. పుల్లలు పుల్లలుగా మనకు బిర్యానీ రావాలంటే ఏం చేయాలి, ఎట్లా వండాలి అనేది అయితే నేను ఆల్రెడీ నా ఛానల్లో అప్లోడ్ చేసిన, ఒకసారి వెళ్ళి చూడండి.
మంచిగా ఫోటో తీ.
పెద్దమ్మకి వెళ్ళి చూడు, ఆ కేక్ తెస్తుంది మా అమ్మ.
సరే సరే.
తెస్తా తెస్తా, నువ్వే ఫోటో తీ, నేను పెడతా.
అది అడ్డం పెడితే నీ డ్రెస్.
ఆడికెళ్ళి ఇటు దాకున్నాడు, ఆంచెల్లి ఇటురా, కుర్చీకెళ్ళి పోయి ఇటురా. అది అటు ఇది ఎందుకు ఎంబడి, ఇది పక్కకు పెట్టు, అది పక్కకు కాను.
ఇక బెలూన్ దగ్గర పెట్టుకోరా, బెలూన్ దగ్గర పెట్టుకో, ఇట్లా ముందు పెట్టుకో, బెలూన్ బెలూన్ ముందు పెట్టుకో. అట్లా గుడ్ గర్ల్. ఎంత క్యూట్గా ఉంది కదా మా myra తల్లి, ఎంత బాగా రెడీ అయిందో చూడండి. ఇంకా తన కోసం అయితే రెడీ అయిపోయింది కేక్ అయితే. ఇంకా వాళ్ళ మామయ్య ఇంకా కేకు కట్ చేయడానికి ఇంకా రెడీ అయిపోయిండ్రు myra తల్లి వాళ్ళ మామయ్య చూడండి. ఇంకా అన్నీ రెడీ చేసింది. ఇంకా మా myra తల్లి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చూస్తుంది చూడండి. ఇంకా చూడండి, ఇంకా ఇదైతే కొంచెం వీడియోనైతే దగ్గర నుండి తీసేసరికి మొత్తం కేక్ పూర్తిగా కనబడట్లేదు.
చప్పట్లు
Happy birthday to you, happy birthday
Happy birthday to you.
happy birthday to you.
To you, sweet Myra. Gab Myra.
తాతయ్య వస్తాడు.
Good girl.
చలో కేక్ కట్ చేయి. రమ్మన్ నాన్న.
ఆగు నాన్న రాను.
ఇంకా కేక్ కట్ చేయడం అయిపోయింది. ఇంకా వాళ్ళ మమ్మీ వాళ్ళు తినపెట్టిండ్రు, అదంతా క్లిప్ అంతా మిస్ అయిపోయింది అసలు వీడియో అయితే. ఇంకా ఇక్కడ తమ్ముడు <laughs> పెడతాడు, ఇంకా myra వాళ్ళ అన్నయ్య, myra వాళ్ళ మామయ్య ఇద్దరు కలిసి ఇంకా తినబెడతారు. ఇద్దరు కలిసి వాళ్ళ మామయ్యకి తినబెడతారు చూడండి. ఇంకా వాళ్ళు కేక్ కట్ చేయడానికైతే చాలా ఉత్సాహంతో ఎదురు చూస్తాను. ఇంకా శ్రేష్ఠ అయితే ఎప్పుడెప్పుడు తింటానా ఎప్పుడెప్పుడు తింటానా అన్నట్టుగా తనకు తిండి మీద కంటే కట్ చేయడం మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది శ్రేష్ఠకి అయితే. ఇంక ఇద్దరు కలిసి అక్కడ పెట్టమన్నమోలే ఇంక ఇద్దరు కలిసి ఇంకా తమ్మునికే కేక్ తినబెడతారు. ఇట్లుంటుంది ఇంకా myra తల్లితోటి శ్రేష్ఠతోటి. ఇంకా బర్త్డే అంటే ఇద్దరం కలిసి కట్ చేస్తామంటారు ఇంకా ప్రతి దానికి. ఇంకా ఏమో ఈసారి అయితే ఇంకా శ్రేష్ఠ అయితే పక్కకు జరిగి ఉన్నాడు మరి ఇంకా కేక్ కట్ చేసేటప్పుడు. ఇంక ఇప్పుడైతే ఒక్కొక్కరు తినబెడతాము. అన్నీ అసలు వీడియోస్ అన్నీ అసలు మిస్ అయినాయి, తీద్దాం అనుకున్నాం తీసినాం కావచ్చు కానీ అసలు మొత్తం మిస్ అయిపోయినాయి. ఇంకా అన్ని ఫొటోస్ యాడ్ చేస్తున్నా. ఇంకా ఇవన్నీ అయితే ఫొటోసే, మెమోరీస్ ఉండాలి కాబట్టి అన్నీ ఇంకా ఇంకా అన్ని ఫొటోసే యాడ్ చేస్తున్నా, కొంచెం ఎడిట్ చేసుకొని ఇవైనా కూడా ఫొటోసు ఇంకా అట్లా జ్ఞాపకంగా ఉంటాయి కదా myra తల్లి బర్త్డేకు మన ఛానల్లో అన్నీ. ఇంకా అన్నీ ఇంకా తమ్ముడు వాళ్ళు దిగినాయి, అమ్మ వాళ్ళు దిగినాయి, ఇట్లా కొంచెం ఎడిట్ చేసుకొని ఇట్లా ఇంకా దీంట్లోనైతే ఇంకా అప్లోడ్ చేసేసిన. చిన్న మామయ్య చిన్న అత్తమ్మ మీకు తెలుసు ఆల్రెడీ. ఇంకా వీళ్ళు ఇంక ఇక్కడ లాస్ట్లో మేము వచ్చేసినాము. ఇంకా అప్పటికే myra తల్లి అప్సెట్ అయిపోయింది, అంటే ఇంక ఏడవడం స్టార్ట్ చేసింది. ఎందుకంటే చాలాసేపు అయితే అయిపోయింది రెడీ అయ్యి కాబట్టి ఇంకా అట్లా ఏడవడం స్టార్ట్ చేసింది. ఇంకా వీళ్ళవి కూడా myra వాళ్ళమ్మ మీ డాడీ తెలుసు మీకు అందరికీ, నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు, కొత్త వాళ్ళకు తెలియదు కాబట్టి ఇంకా చూసి ఇంకా మా మైరాని అయితే బ్లెస్ చేయండి, అందరూ బ్లెస్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ వ్యూస్ ఎన్ని ఉంటాయో కామెంట్స్ అండ్ లైక్స్ కూడా అన్నీ ఉండాలి. మీరు అట్లా ఉన్నప్పుడే మీరు మా myra తల్లిని బ్లెస్ చేసినట్టు. సపోర్ట్ చేయండి. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లాస్ట్కి వచ్చేసింది, ఇంకా మొత్తము అయిపోయింది, తినడము అంతా అయిపోయింది, కేక్ కటింగ్ మేము తినడం అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్లో ఇంకా వీళ్ళిద్దరు అయితే ఆడుకుంటారు చాలా వరకు. ఓకేనా మరి, thank you.